హాయ్, నమస్తే అండి. ఎంతోమంది ఆసక్తిగా ఎదురుచూస్తూ లక్షలాది మంది ప్రేక్షకులకి ఎస్కే రసూల్ గురూజీ నమస్కరిస్తూ ఈరోజు ఒక చక్కటి ఇమ్యూనిటీ బూస్టర్ గురించి నా బిడ్డలకి, నా తమ్ముళ్ళకి చెప్పదలిచాను. దేనికంటే రెండు వేల పంతొమ్మిది డిసెంబర్తో మొదలైంది ఒక సమస్య, అదే నైన్టీన్ డిసీజ్, covid nineteen. అసలు ఇది రావడానికి కారణమేమి, వచ్చిన తర్వాత తీసుకున్న జాగ్రత్తలేమి, నా అనుభవపూర్వకంగా నేను మీకు చెప్పదలిచాను. ఇది రావడానికి ముందుగా కొద్దిగా తలనొప్పి, ముక్కుల్లో లైట్గా నీళ్లు కారడం, అలా మాట్లాడుతూ ఉంటే ముక్కులోనికి లోపలికి ఒక చల్లని గాలితో చేరిన చెమ్మ లోపలికి వెళ్ళడం, ఇది నా అనుభవం. నా శరీరంలో మార్పులు వచ్చాయి. నాకు కోవిడ్ వచ్చిన తర్వాత వాటి వైరస్ గురించి నేను పడిన కష్టము, ఆ తర్వాత నేను పడిన బాధ, ఆ తర్వాత మీకిచ్చే ఒక మెసేజ్, అది వండర్ఫుల్గా కావాలని నా ఉద్దేశంతో నేను ఈ వీడియో చేయడం జరిగింది. అలా ముక్కు నుంచి లోపలికి ఇక్కడికి ఒక చల్లని తేమ ఎప్పుడైతే రెండు మూడు సార్లు అలా లోపలికి వెళ్తుందా, ఇక లైట్గా జ్వరం స్టార్ట్ అవుతుంది. అప్పటికి ఆల్రెడీగా తలనొప్పి వచ్చి ఉంటుంది మనకి. ఇక శ్వాస తీసుకుంటే ఒక రకమైన వెయిట్, ఒక తూకంగా వస్తుంది. ఇలా ఆ నైట్ అంత జ్వరం వచ్చిందా నోరు రుచి తప్పవుతుంది. మనం భయపడకూడదు. దేనికంటే ఇప్పుడు మరీ ఈ మహమ్మారి అక్కడక్కడ కనిపిస్తుంది. ఈ వీడియోలో ఇమ్యూనిటీ బూస్టర్ ఎలా తయారు చేసుకోవాలన్న సబ్జెక్ట్ చక్క చక్కగా అలా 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 చెప్పడం జరిగింది. భయపడే అవసరం ఉండదు. మహర్షుల కన్న కలలు, వారు రాసిన గ్రంథాలు మేము చదివి, మేము రీసెర్చ్ చేసి ఇలాంటి చక్కటి వంటింట్లో దొరికే పానీయాలు ఔషధాలుగా మీకు మార్చి మేము చూపేదలుచుకున్నాము. చూసారా, నేను మీకు పరిచయం చేస్తానన్న మూలికలని పరిచయం చేయబోతున్నా. ఇది మొదటిది పిప్పళ్ళు. పిప్పళ్ళు తిన్న శరీరం తిప్పలో పూడ్చిన సెదులు పట్టదని పూర్వీకుల మాట.
ఇది రెండవది సొంటి. ఎండిన అల్లాన్ని సొంటి అని మన భారతీయ ఆయుర్వేదంలో పిలుస్తారు. మిరియాలు మసాలాలలో ఎంతో అద్భుతంగా పనిచేసే గొప్ప మిరియాలు బాడీకి ఐరన్ సమకూర్చడంలో వీటికి ఇవే సాటి. ఇక దాల్చిన చెక్క, ఇది రక్తశుద్ధి జరిగి శరీరానికి ఎంతో దేహకాంతిని పుష్కలంగా అందించడంలో వీటికి ఇదే సాటి. ఇక పసుపు, ఇది ఎంతో గొప్ప యాంటీవైరస్ని దూరం చేసి శరీరంలో మూల మూలలో దాగి ఉన్న చెడు కొలెస్ట్రాల్ని దూరం చేసి ఎంతో అద్భుతంగా పనిచేస్తుంది. ఇది తేనె, ఐరన్. ఈ తేనె అరచేతులకు వేసుకుని సప్పరిస్తే కొన్ని సెకండ్లలో వీటి యొక్క విటమిన్ రక్తంలోకి వెళ్ళిపోయి ఉత్సాహాన్ని కలగజేస్తుంది. ఇక వీటిని ఇమ్యూనిటీ బూస్టర్గా ఎలా మార్చుకోవాలా ఈరోజు నేను మీకు చెప్పదలుచుకున్నా. ఈ పిప్పళ్ళు, ఈ సొంటి, ఈ మిరియాలు, ఈ మూడు కలిపిన చూర్ణాన్ని చూసారా ఇక్కడ పొందుపరిచా. ఇది ఒక పావు టీ స్పూన్ ఇందులోకి వేసేద్దాం. ఈ దాల్చిన చెక్కలో చేసిన చూసారా ఇంత చూర్ణం ఇందులో వేసేస్తాం. అలాగే పసుపు ఒక చిటికెడు. ఎన్ని వేసామండి? సొంటి, పిప్పళ్ళు, మిరియాలు కలిసిన ఈ చూర్ణాన్ని ఇందులోకి వేసాం. దాల్చిన చెక్కలో తీసిన చూర్ణాన్ని కూడా అందులో వేసాం. పసుపు ఒక చిటికెడు ఇందులో వేసాం. ఇక వేయవలసిందల్లా ఏం మనము ఒక టీ స్పూన్ తేనె ఎంతనా వేసుకోవచ్చు, ఒక టీ స్పూన్ వేసుకోవచ్చు లేదా ఒక అర టీ స్పూన్ కూడా వేసుకోవచ్చు.
ఇందులో కలిపి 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 అవి స్వచ్ఛమైన వాటర్ ఇలా కలిపి ఈ నీళ్లు గోరువెచ్చగా ఉన్నప్పుడు నేను చెప్పే విధానంగా ఇవన్నీ కలుపుకొని ఈ నీళ్లు ఉదయం లేవగానే ఒక్క గ్లాసుడు సేవిస్తే మీ బాడీలో ఉన్న వైరస్ ఒక్కసారిగా శరీరాన్ని అతలాకుతలం చేయడానికి వచ్చిన వైరస్ని మన శరీర అంచుల అంచుల నుంచి మనం తరిమి కొట్టచ్చు. దేనికంటే చెప్పానుగా, ఎన్నో వైరస్లు రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ నుంచి మొదలుకొని రెండు వేల ఇరవై రెండు వరకు మానవ జాతిని అతలాకుతలం చేశాయి. ఆ నైన్టీన్ కోసమే మేము చూపిస్తున్న వంటింట్లో దొరికే వస్తువులతో చక్కటి ఇమ్యూనిటీ బూస్టర్ ఎలా తయారు చేసుకోవాలనే విధానంతో మీకు చూపిస్తున్నాను. చెప్పింది చెప్పినట్లుగా మీరు చేసుకొని ఇది రెండు పూటల ఉదయం ఒకసారి, రాత్రికి ఒకసారి మీరు సేవిస్తే ఈ ఇమ్యూనిటీ బూస్టర్ వల్ల మీ ఊపిరితిత్తుల్లో దాగి ఉన్న కఫము, తలలో దాగి ఉన్న శ్లేషము అన్నీ దూరమై చక్కటి ఆరోగ్యం మీ సొంతమవుతుంది.
పగలంతా ఎక్కడ పని చేసినా ఎక్కడ తిరిగినా రాత్రి ఇంటికొచ్చే లోపల ఆ యొక్క కషాయాన్ని తాగక మీరు తప్పదు. ఈ వైరస్ మిమ్మల్ని ఏమీ చేయలేదు, ఒక్క ఎంట్రుకు కూడా మిమ్మల్ని కదిలించుకోలేదు నా బిడ్డల కోసం. కానీ బయట ఎక్కడ పడితే ఎక్కడ సెకండ్లు ఇవ్వడం, హాయ్ బాయ్లు ఇవన్నీ చేయకూడదు. అంతటితోనే ముగించాల. మన భారతీయులం ఇంటికి రాగానే వేడి వేడి నీళ్లతో కాళ్ళు ముఖం కడగండి. వీలైతే ఆ కాళ్ళు ముఖం కడిగే నీళ్లలో ఒక ఒక పట్టడు వేప ఆకు వేసి బాగా మరిగించి ఆ నీళ్లు బయట పెట్టండి. ఆ నీళ్లతో ముఖం కడిగి ఆ నీళ్లతో అలా ముక్కుని శుభ్రపరిచి మీరు ఇక మీ పనులు మీరు చేసుకోండి. మీకు ఏమీ చేయలేదు. ఇది వచ్చిన తర్వాత రుచిపోతుంది మనిషికి. అప్పుడు మీరు ధైర్యంగా మాకు ఇది ఏమి చేయలేదు, రసూల్ గురువు గారు ఒక మంచి రెమెడీ చెప్పారని నా వీడియోను పదే పదే చూస్తూ ఆ యొక్క సింపుల్ రెమెడీ మీకు చూపించాను ఈ వీడియోలో.
వేడి వేడి నీళ్లలో నేను చెప్పిన వస్తువులన్నీ అలా చూర్ణాలు కలిపి, తేనె కలిపి, అలా మర్దనము గావించి కలిపి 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 నిబ్బరంగా, నిదానంగా, ప్రశాంతంగా దైవానుగ్రహంతో ఆ యొక్క కషాయాన్ని మీరు తాగినారా, మీ నాలుకు నింకి, కంఠము నింకి, టాన్సిల్ విశుద్ధ చక్రం నింకి, మీ ఊపిరితిత్తుల నింకి పొట్టలేక అలా అలా వేడి వేడి వేడిగా ఆ యొక్క kashayam వెళ్ళడం జరిగిందా, ఇక మీకు ఇదే కాదు, దీని అమ్మ వైరస్ కూడా మీకేమీ చేయలేదు. ఇది నా హామీ. మళ్ళీ అక్కడక్కడ కనిపిస్తుంది, జాగ్రత్త, మాస్కులు పెట్టుకోండి, శానిటైజర్లు పూసుకోండి. నెక్స్ట్ వీడియోలో శానిటైజర్, మన భారతీయ శానిటైజర్ ఎలా తయారు చేసుకోవాలా అనే చక్కటి సందేశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నెక్స్ట్ వీడియోలో మన భారతీయ శానిటైజర్, అప్పటికి మహర్షులు చరకుడు, సుశ్రుతారు, వాగ్భటాచార్యులు వారు, పులిప్పాని గారు, రసరత్నాకరులు, మహనీయులంతా ఇటువంటి వైరస్ల కోసం ఎన్నో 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 త్యాగాలు చేసి గొప్ప గొప్ప ఔషధాలు మనకి చెప్పిపోయారు. నెక్స్ట్ వీడియోలో ఆ శానిటైజర్ ఎలా తయారు చేయాలా నేను మీకు చూపడం జరుగుతుంది. నెక్స్ట్ వీడియో కోసం మీరు చూస్తూనే ఉండండి. షేక్ నబీ రసూల్, అనంతపురం జిల్లా ధర్మవరం. జై హింద్.